నిన్న రాత్రి నిద్రపోయావా రాత్రంతా కబుర్లు చెప్తుంటే నిద్ర ఎక్కడిది నువ్వు కబుర్లు చెప్పలేదు నాతో అంతటితో అయిపోతుంది ఏంటి ఇక ఈ నిద్రలేని రాత్రులు ముందు ముందు చాలా చాలా ఉంటాయి అది ఏంటంటే ఐ జస్ట్ ఫీల్ రైట్ నీతో మాట్లాడాలనిపించింది అందుకని నేను ఎక్కువ ఊహించుకోకే ఊహించు ఊహించడానికి ఊహించడానికి నేను చేయను ఊహించడానికి ఊహించడానికి నేను చేయను ఆ మాత్రం నాకు తెలుసు ఇదే నన్నమాట నీ లోకల్ బేబ్ కానీ ఆ కళ్ళలో మాత్రం ఆడదనే ఉంది నేను ఛాలెంజ్ చేస్తున్నాను నువ్వంటే తనకిష్టం

నామ బడ్జెట్ ప్లాట్లా అసలు లేదు ఏంది వీ ఇ నేను నువ్వు ఇంత అన్‌కంఫర్టబుల్ గా ఉన్నావు ఏంటి రైల టోన్ నాకు తెలుసు నువ్వు చాలా మంచి కుక్వాని కానీ నేను ఇక్కడ తినడానికి రాలేదు నీకు పరిమళాన్ని కోరుతున్నది నా సాక్షానికి వెంట చెప్పవా నీ కూడా ఏం ఆలోచిస్తున్నావు చెప్ప కూర్చో వీర్ నేతో కొంచెం మాట్లాడాలి ఇంకో కాఫీ కావాలా ముందు నువ్వు నాతో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు ఏమైంది నేనేదైనా తప్పు చేసానా డెలైటింగ్ సంథింగ్ నవ్ ఐ మీన్ నీ ఉద్దేశంలో నేనేమైనా తప్పు చేసేనా రేపొద్దునే నువ్వు వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం నాకు ఇష్టం లేదు ఐ ఫేరోదే చెప్పడం లేదు డోంట్ వర్క్ నో ఎందుకు నో అకను వయసులో చిన్న వడవి వేర్ కమ్ ఆన్ నీ తెలివైన అమ్మాయిలు కూడా ఒక రెండు సంవత్సరాల తేడాకి ఇంపార్టెన్స్ ఇవ్వడం యు యు ఆర్ టూ ఇంటెలిజెంట్ గర్ల్ ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు నో వేర్ ఐ నాట్ ఫీలింగ్ ఇంటెలిజెంట్ రైట్ నౌ అరే అరే ఏంటది కాఫీ అయినా తాగేయండి నో వేర్ లేట్ అవుతుంది నేను ఇక్క వెళ్ళడం మంచిది నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ముందు కాఫీ ఇవ్వు ఓకే థ్యాంక్ యూ సో మచ్ తెలియడం లేదు బహుశా నాకంటే వయసులో చాలా చిన్నవాడు నా గురించి ఇంత అటెన్షన్ చూపిస్తున్నాడు ఇది నాకు ఇష్టమే ఇది అటెన్షన్ మాత్రమే కాదు అతను నన్ను ప్రేమిస్తున్నాడు కొంచెం రెస్పెక్ట్ కూడా ఇస్తున్నాడు ఐ నో బట్ ఐ హో అతను నా గురించి తప్పుగా అనుకుంటాడేమో నేను ఒక ఈజీ టైప్ లేడీనని ఇది పర్ఫెక్ట్ ఇన్నాళ్ళు నేను పిచ్చి వాళ్ళకా అన్న ఫీజా ఈ పిచ్చి పందులో వెంట తిరిగి టైం వేస్ట్ చేసుకున్నా ఇన్నాళ్ళకైనా సరైంది దొరికింది ఫస్ట్ చూసి ప్రేమ గీమా అంటుందేమో అనుకున్నా కానీ ఇది కూడా మన టైప్ ఏ ప్రేమా అని ఆలోచనే లేదు పైగా ఇంత ఈజీగా దొరికింది ఐ కాట్ లిమిట్ హెడ్ ఫార్ ఏ చదర్ హాయ్